సీఎం రేవంత్ పాలనలో గ్రామాల అభివృద్ధి నోచుకోక కొంటుపడ్డాయని సీఎం పాలనపై మాజీ ఎమ్మెల్యే పట్టణ రెడ్డి మండిపడ్డారు కొడల్ నియోజకవర్గం మద్దూరు మండల పరిధిలోని నందిపాడు లక్కైపల్లి పల్లెర్ల గ్రామాల్లో బారాస సర్పంచ్ అభ్యర్థులకు మద్దతుగా ఆయన ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా నందిపాడు గ్రామంలో గ్రామస్తులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ గత పదేళ్ల కేసీఆర్ పాలనలో సబండ వర్గాల సంక్షేమ విధేయంగా నాటి ప్రభుత్వం చేపట్టిన రైతు బంధు ఆసరా పింఛన్ కేసీఆర్ కిట్లు ప్రతి గ్రామ పంచాయతీలో చిత్ర ట్రాక్టర్ ఇలా అనేక సంక్షేమ అభివృద్ధి పథకాలు ప్రవేశపెట్టగా పల్లెల్లో పచ్చదనంతో కలకల్లాడానికి గుర్తు చేశారు కానీ అలవికాని హామీలతో గద్దెనిక్కిన గ్రామాల మాజీ ఎమ్మెల్యే ఎన్నికల ఇచ్చిన హామీలు తొలం బంగారం నాలుగు వేల పింఛన్ రైతు బంధు రైతు బీమా రుణమాఫీ ఇలా అన్ని విస్మరించి ప్రజలను మోసం చేశారని నేడు రెండు వేల కోట్ల ప్రజాధానం ఖర్చు పెట్టి విజయ్ దివస్ పేరిట దుర్వినియోగం చేస్తున్నారని మాజీ ఎమ్మెల్యే మండిపడ్డారు కనీసం తనను గెలిపించిన కొనంగల్ నియోజకవర్గ ప్రజలకైనా ఎన్నికల హామీలు నెరవేర్చి సోయి సీఎం కు లేదని అందుకు నియోజకవర్గ ప్రజలు భారాసభాలు పచ్చిన అభ్యర్థులకు ఓట్లు వేసి సీఎం కు బుద్ధి చెప్పాలని మాజీ ఎమ్మెల్యే పట్నం పిలుపునిచ్చారు ఈ ప్రచార కార్యక్రమంలో ఆయా గ్రామాల సర్పంచ్ మరియు వార్డు అభ్యర్థులు పాల్గొన్నారు తీసుకోబోయాడు నా దగ్గర కూర్చొని అన్నా నా ఊరికి ఇది కావాలి అది కావాలని ప్రతి రోజు వచ్చి కొట్లాడి కరెంటు సమస్య తీర్చుకున్నాడు నల్ల సమస్య తీసుకున్నాడు గ్రామం అంతా కూడా సీసీలు వేసుకున్నాం బ్రహ్మాండ జీబీ బిల్డింగ్ కట్టుకున్నాం మసీదు కాడ మసీదు కట్టుకున్నాం అలా మనం అదే కాకుండా ఇంకా అనేక కార్యక్రమాలు మన ప్రభుత్వం వచ్చినాకనే చేసుకున్నాం బీసీ అంగన్వాడీ సెంటర్ అన్నీ కూడా బ్రహ్మాండంగా ఎస్సీ కమ్యూనిటీ అన్ని కట్టుకున్నాం కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక సీఎం అని ముఖ్యమంత్రి అని చెప్పడం తప్ప పేరుకు చెప్తున్నారు కానీ ఒక్క కార్యక్రమం చేయలే ఇప్పటిదాకా నరేజ్ చెప్పినట్టు రోడ్లు అన్ని మనమే చేసినాం ఇక్కడ కోదిగి నుంచి మద్దూరు దాకా ఉన్న సింగిల్ రోడ్ మనం డాంబర్ డంబర్ రోడ్ పెట్టిస్తే దాన్ని డబుల్ రోడ్ మార్చి ఎందుకంటే వాళ్ళ కమిషన్ల కోసమే డబుల్ రోడ్ మార్చి చేస్తుండ్రు తప్ప ఆ రోడ్ కూడా మనమే మంచిది ఇక కేసీఆర్ ప్రభుత్వం ఉండే గ్రామాలు ఎట్లుండే పచ్చదనంగా పంచే బ్రహ్మాండంగా ఉండే ప్రతిరోజు కేసీఆర్ గారు నర్సరీ పెడుతుండే చెత్తదేనా ఒక ట్రాక్టర్ ఇచ్చిండు ఒక ట్యాంకర్ ఇచ్చిండు ఈ రోజు కేసీఆర్ గారు ఇచ్చిన ట్రాక్టర్ డీజిల్ పోసే పరిస్థితి ప్రభుత్వం లేదు డీజిల్ కూడా పోస్తాయి అట్లాంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వము కేసీఆర్ ఇచ్చిన ట్రాక్టర్ డీజిల్ పోయలేని పరిస్థితి ఉంది గ్రామాలన్నీ అంధకారం లైట్లు లేవు చెత్త చెదారం లేదు ట్రాక్టర్ డీజిల్ లేదు అదేవిధంగా ఈ రోజు అనేక కార్యక్రమాలు గ్రామాలకు కుంటుపండి రెండు నెలల రెండు సంవత్సరాలను చూస్తున్నాం ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు చేయలే అదే కాకుండా కేసీఆర్ గారు అనేక కార్యక్రమాలు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినాం ఎకరాకి ఐదు వేల చొప్పున రెండు పంటలకు పదివేలు రైతు బంధు ఇచ్చినాం ప్రతి గుంట భూమి ఉన్న రైతుకు కూడా రైతు బీమా ఐదు లక్షల రూపాయలు రైతు బీమా ఇచ్చినాం రెండు వేల పెన్షన్ ఇచ్చినాం అదే విధంగా కేసీఆర్ కిట్ ఇచ్చిన బ్రహ్మాండంగా కేసీఆర్ కిట్ వస్తుండే ఆ కేసీఆర్ కిట్ రద్దు చేసినాడు ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక కేసీఆర్ ఉన్నదని చెప్పి చాలా మంది ఇక్కడ గర్భిణీ స్త్రీలకు బ్రహ్మాండంగా ఉండేది కేసీఆర్ కిట్ ఇస్తే పాప పుడితే పదమూడు వేలు ఇచ్చేది బాబు పుడితే పన్నెండు వేలు ఇచ్చి మనం డెలివరీ అయిన తాక తీసుకొచ్చి ఇంటికాడ దింపి వాళ్ళు ఇప్పుడు దింపుతారు ఎవరైనా ప్రభుత్వ హాస్పిటల్ పోయి మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్లో పోతున్నారు కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది న్యూట్రిషన్ కిట్ బంద్ అయిపోయింది రైతు బంధు బంద్ అయిపోయింది రైతులకు మొత్తం నేను మొదటిసారి ముఖ్యమంత్రి అయిన మొదటిసారి రుణమాఫీ చేస్తాను చెప్పినాడు ఎంతమందికి అయింది రుణమాఫీ థర్టీ పర్సెంట్ కూడా రుణమాఫీ కానీ అయింది ఎవరికైనా రుణమాఫీ అయిందా ఎవరికైనా అయిందా రుణమాఫీ కాలే రైతు బంధు లేదు రైతు బీమా లేదు కేసీఆర్ కిట్ లేదు తులం బంగారం లేదు అన్ని నాలుగు వేల పెన్షన్ లేదు మాయా మాటలు చెప్పి అద్దం గడ్డి నెక్కిండు అన్ని కూడా మాయా మోసం చేసిండు అందుకే సర్పంచ్ ఎన్నికల్లో ఉంగరం గుర్తు మన నరేష్ ఉంగరం గుర్తు తప్పకుండా ఇక్కడ ఉన్న వా పది మంది వార్డు నరేష్ నరేష్ను ఉంగరం గుర్తుకేసి వార్డు మెంబర్ను బ్రహ్మాండంగా గెలిపియండి మీరు వస్తుంటే నేను చూసిన జూలుసే నరేష్ గెలిచిపోయినాక విజయోత్సవ సభ లాగా ఉన్నది మీకు అందరం కూడా బ్రహ్మాండంగా వచ్చిన కాబట్టి అదే కాబట్టి మీకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం అంటే మన గ్రామాలు కనీసం అన్న మనం ఓటేసి ముఖ్యమంత్రిని చేసినాం మరి తెలంగాణ అంతటా ఏమైందో మన సమాధం లేదు కానీ కొడంగల్ ప్రజలకన్నా సమస్య తీర్చాలి కదా ముఖ్యమంత్రి అయిన నేను నా కొడంగల్ ప్రజలు నన్ను ముఖ్యమంత్రి చేసిండ్రు అని ఒక కొత్త బుద్ధి సోయని ఉండాలి ముఖ్యమంత్రికి కనీసం మన కొడంగల్ రైతులకన్నా మొత్తం రుణమాఫీ చేయాలనా లేదా వేరేది వేయకున్నా సరే మనకన్నా చేయాలన్నా చేయాలి రుణమాఫ చేయాలి మనకు రైతు బంధు కరెక్ట్ అయ్యాలి వేరే తెలంగాణ వేయకుండా మనకన్నా రైతు బంధు కరెక్ట్ అయ్యాలి మనకు రైతు బీమా ఇవ్వాలి పెన్షన్ నాలుగు వేలు ఇవ్వాలి తులం బంగారం ఇవ్వాలి ఇవన్నీ కొడంగల్ ప్రజలకన్నా ఇవ్వాలి కదా తెలంగాణ ఇవ్వకుండా హామీ ఇచ్చినందుకు కానీ మాయమాట చెప్పి మోసం చేసిండు ఇప్పుడు ఏం చేస్తుంటాడు రెండు సంవత్సరాలంటే విజయోత్సవ సభ చేస్తున్నాడు హైదరాబాద్లో రెండు వేల కోట్లు ప్రజాధనం ఖర్చు పెట్టి బయటికి వెళ్ళి అంతా ప్రపంచంలోకి వెళ్ళి ఒక మూడు వందల మంది మూడు వేల మందిని పిలిచి వాళ్ళకి ఫ్లైట్లు పెట్టి వాళ్ళ భోజనాలకే వెయ్యి వెయ్యి కోట్లు ఖర్చు పెడుతుంటారు వాళ్ళ భోజనాలకు రెండు రోజులకే వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళకి భోజనాలు చేపిస్తున్నాడు వాళ్ళకు విమానాలు బుక్ చేస్తున్నాడు ఇవన్నీ చేసి రెండు వేల కోట్లు ఈరోజు రెండు వేల కోట్లు ఖర్చు పెట్టి ఆడ అందరికీ బయటికి వెళ్ళంతా పిలిచి విజయవత్స సభ చేస్తున్నాడు ఈడ రైతులకు రైతు బంధు లేదు రుణం గతి లేదు రుణమాఫీ గతి లేదు రైతు బంధు లేదు కానీ ముఖ్యమంత్రి గారు ఆడ రెండు వేల కోట్లతో యూరియా చూసినారు ఎట్లా ఎంత ఇబ్బంది పెట్టిండు రోడ్ల మీదకి వచ్చి మొత్తం ఇబ్బంది పెట్టినాం ధర్నా చేసినాం మద్దూర్లనేమందరం గోపాలని అందరం కూర్చొని ధర్నా చేసినాం యూరియా చేయకపోతే ఈ విధంగా రైతులను ఇబ్బంది పెడుతున్నారు కరెంటు ఉండలేదు యూరియా ఉండలేదు అన్ని సమస్యలు ఇవన్నీ తెలవాలి ముఖ్యమంత్రి గారు తెలవాలంటే నందిపాడు సర్పంచ్ మా టిఆర్ఎస్ పార్టీ గెలిపిస్తే ఆడ ముఖ్యమంత్రికి తెలుస్తుంది అరే నందిపాడు నన్ను ఓడగొట్టారు ఎందుకు అనేది అప్పుడు అర్థమవుతుంది ముఖ్యమంత్రి కాబట్టి మీ అందరు కూడా ఉంగరం గుర్తుకు నరేష్కి అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థికి భారీ మెజార్టీ గెలిపించి వార్డు మెంబర్ పది మంది ఉన్నారు ఈ పది మంది వార్డు మెంబర్ గెలిపిస్తే మళ్ళీ గెలిచిన తర్వాత బ్రహ్మాండగా ఊరంతా జులుసు తీసి నేను కూడా మళ్ళీ మెంబడే వస్తా గ్రామానికి వస్తా తప్పకుండా పెద్ద బ్రహ్మ బ్రహ్మ జులుసు దీతామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటారు